నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
గత ప్రభుత్వం హయాం నుండి నేటి ప్రభుత్వ పాలన వరకు అక్రమ నిర్మాణాలకు అడ్డుకట్ట వేయలేకపోతున్నారు అధికారులు. నిర్మాణ ధరలు, ఆక్రమణదారులు యథేచ్ఛగా నిర్మాణాలు, కబ్జాలు కొనసాగింపు చేస్తున్నా అధికారులు మాత్రం పట్టి పట్టనట్టు, చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు. కొత్తగా రోజుకో నిర్మాణం రాత్రికి రాత్రే వెలుస్తున్నాయి. అయినా సరే అధికారులు మాత్రం తమకు సంబంధం లేనట్లుగా వదిలేయడం గమనార్హం. నేషనల్ హైవే రావడంతో భూములకు ఎనలేని ధరలు పెరిగిపోయాయి. ఒక్కసారిగా ఆకాశాన్ని అంటాయి. ఇక కబ్జాదారులకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. అమాయక దళితుల వద్ద నుండి భూములు కబ్జా చేసి అధికారులకు అనుకూలంగా ఉండి భయభ్రాంతులకు గురి చేస్తూ కొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారులు దందా చేస్తున్నట్లు వినికిడి కాగా కొందరు నాయకులు కూడా వారికి వస్తాదు పలుకుతున్నారు అని ప్రజలు వాదనలు వినిపిస్తున్నాయి. కాగా వ్యవసాయ మార్కెట్ పక్కన సర్వే నెంబర్ ఎనిమిది వందల పదహారు, ఎనిమిది వందల అరవై మూడు, ఎనిమిది వందల అరవై నాలుగులో రాత్రికి రాత్రే బోరు వేసి షెడ్డలు నిలిచాయి. పక్కనే పట్టపగలో మరో బేస్మెంట్ బోర్వెల్ వేసి యథేచ్ఛగా కొనసాగుతున్నారు.
నడిచిన రోజులలో సీరియల్గా పంపిస్తే ఇది అవు. ఇప్పుడు మొన్న వాళ్ళు వచ్చారు మా వాళ్ళు బ్యాచ్లో, మళ్ళీ ఇవాళ తోలిండు మా మేస్త్రి గారికి
విలేకరులట.
విలేకరుల. హలో మేస్త్రి, ఈ ఇంటి పేరట ఏం పేరు? మూర్తా మూర్తి.
Yes.
అదే అన్న.